దేశంలో పదికి పైగా రాష్ట్రాల్లో మత మార్పిడి చట్టాలున్నాయి, యాంటీ కన్వర్షన్ లాస్ ఉన్నాయి. ఇప్పుడు రాజస్థాన్ తీసుకురా.
It's a choice people make. Choice, why do they make choices?
నీ ఇష్టమైన మతాన్ని నువ్వు ఆచరించుకో, అలాగే పక్క మతాన్ని నీకు ఇష్టమైతే గౌరవించు, లేకపోతే నోరు మూసుకుని ఉండు.
Praise Lord. మతాన్ని మారుస్తున్నారా? డబ్బులిచ్చి మతం మారమంటున్నారా? అంతేకాకుండా మతంలోకి రమ్మని పిలుస్తున్నారా? ఎవరైనా ప్రలోభాలు పెట్టి విద్య, వైద్యం, డబ్బు చూపిస్తూ మీరు మతం మారండని ఎవరైనా చెబుతున్నారా? అలాగని మతాన్ని మార్చడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయా? ఏ ప్రాంతంలో జరుగుతుంటే ఈ ప్రాంతంలో జరుగుతున్నాయని చెప్పండి, లేదా మా ప్రాంతంలో జరిగిందని చెప్పండి. అంతేకాని ఏం తెలియకుండా మాట్లాడుతున్నప్పుడు సమాజంలో ప్రజలందరూ కూడా కొందరు ఆలోచన ఆలోచిస్తున్నారు, మరికొందరు మాట్లాడటం ప్రారంభిస్తున్నారు. గడిచిన దినాల్లో సిగ్నేచర్ స్టూడియో జర్నలిస్ట్ అంజలి గారు, అలాగే ప్రొఫెసర్ ఆఫీసర్ అయినటువంటి ఐఏఎస్ ఆఫీసర్ అయినటువంటి డాక్టర్ మరి పివి రమేష్ గారు కూడా ఈ విషయాన్ని బయటకు తీసుకొచ్చారు. వారు చాలా క్లుప్తంగా ఈ విషయాన్ని తెలియజేశారు. చదువు కోసమో, వైద్యం కోసమో, డబ్బు కొరకు ఎవరు కూడా మతాన్ని మారరు. కానీ మనసు మారినప్పుడు, ఆధ్యాత్మికత మరీ ఎక్కువగా కావాలనుకున్నప్పుడు, స్పిరిచువాలిటీ కొరకు కావచ్చు, సమాధానం కోసం కావచ్చు, అంతేకాకుండా కుటుంబ వ్యవస్థ బాగుపడటానికి కావచ్చు, ఆ మనుషులు అలా ఆలోచన చేసినప్పుడు మాత్రమే ఆ రిలీజన్లోకి వెళ్ళే అవకాశం ఉందంటూ వారు మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ సమయంలో మీ అందరి కొరకు ఈ వీడియో, ఇది మీ అందరి కోసం ఈ వీడియో నేను చేస్తున్నాను. ముందుగా మరి ఐఏఎస్ ఆఫీసర్ అయినటువంటి పివి రమేష్ గారు వారి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో ఒకసారి ఈ వీడియో మీకోసం.
It's a choice people make. Choice, why do they make choices? Maybe they దాంట్లో నాకు ఎక్కువ స్పిరిచువాలిటీ ఉండొచ్చు, పీస్ ఉండొచ్చు, నమ్మకం ఉండొచ్చు, ఫెయిత్ ఉండొచ్చు, నాలో మార్పు రావచ్చు. So it is an individual choice. So I don't believe that somebody ఎవరో వచ్చి మనల్ని మతం మార్చేస్తున్నారు, ఈ మతం మార్చడం వలన.
రైట్, చూసారు కదా, వారు ఏమంటున్నారంటే స్పిరిచువాలిటీ, ఆత్మీయత కొంచెం ఎక్కువగా కావాలనుకున్నప్పుడు, లేకపోతే సమస్యలు ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు, ఈ పరిస్థితులు మార్చగలిగినటువంటి మరొక విశ్వాసం ఉందని తెలిసినప్పుడు ఆ విశ్వాసంలోకి వెళ్తే ఒకవేళ మార్చబడతామేమో, ఈ సమస్యలు తీరిపోతాయేమో అనుకుని వెళ్ళేవాళ్ళు లేకపోలేదు. అంతేకాకుండా ఒకవేళ మతాలు మార్చేవాళ్ళు విద్యను చూపించో, వైద్యాన్ని చూపించో, లేకుంటే డబ్బును చూపించినంత మాత్రాన ఎవరు కూడా మతం మారరు అని డాక్టర్ రమేష్ గారు అద్భుతమైనటువంటి విషయాన్ని వారు చెప్పగలిగారు. సో ఇలా జరుగుతున్నటువంటి ఈ క్రమంలో ఇంకా కొంతమంది చాలామంది ఉన్నారు ఏంటంటే మతాన్ని విమర్శిస్తున్నటువంటి వారు, మతం పైన రాళ్ళు ఇస్తున్నటువంటి వారు కూడా లేకపోలేదు. కొంతమంది చూస్తే ఇప్పుడు మన భారతదేశంలో ఎక్కువగా క్రైస్తవ్యాన్ని, క్రీస్తును వెంబడిస్తున్నటువంటి ప్రజలను ఏమంటారంటే ఎక్కువగా గొర్రెలు, గొర్రెలు, ఈ గొర్రెలు అలా ఉంటారు, గొర్రెలు చర్చెస్కి వెళ్తారు అని పదజాలాలు చాలా మరి దూషించే విధంగా మాట్లాడుతున్నటువంటి వారు కూడా లేకపోలేదు. ఇలాంటి విషయాన్ని కృష్ణకుమారి గారు కృష్ణకుమారి గారు ఒక మతాన్ని, ఒక మత విశ్వాసాన్ని కనుక అవమానపరిస్తే ఎలాంటి నిర్ణయం తీసుకోవచ్చో మీరు చెబుతున్నారు, ఒకసారి విందాం.
నీ ఇష్టమైన మతాన్ని నువ్వు ఆచరించుకో, అలాగే పక్క మతాన్ని నీకు ఇష్టమైతే గౌరవించు, లేకపోతే నోరు మూసుకుని ఉండు అని చెప్పింది రాజ్యాంగం.
హ్మ్.
మరి అలాంటప్పుడు వాళ్ళని గొర్రెలు అనడమే చాలా తప్పు.
అవును.
అసలు ఎవరైనా సరే గొర్రె అన్నారు అంటే వాళ్ళని తీసుకెళ్లి అరెస్ట్ చేసి లోపల వేయాలి. నన్ను అడిగితే అనకూడదు అసలు.
హ్మ్.
విన్నారు కదా, వీలుగా ఉంటే కంప్లీట్ చేయొచ్చు, జైలు కూడా వేయించవచ్చు అని చెబుతున్నారు. కానీ క్రైస్తవులు ఎప్పుడు అలా చేయరండి. ఎందుకంటే ఆ భర్తను చంపితేనే క్షమించే గుణం క్రైస్తవ్యంలో ఉంటుంది. తన భర్త తన ఇద్దరు కుమారులు కూడా చంపేస్తే, వ్యాన్లో తగలబెట్టేస్తే వారిని కూడా క్షమించే మనస్సు మరి గ్లాడియస్కు ఉంది. ఓకే, సో అలాంటి మనస్సు చార్లెస్ క్రిక్ ఒక వైఫ్ కూడా ఉంది. సో ఇలాంటి ప్రేమ కలిగి ఉంటుంది క్రైస్తవం. అలాంటి వారి మీద ఇలాంటి విమర్శలు చేయకూడదని కృష్ణకుమారి గారు చాలా అద్భుతంగా చెప్పారండి. వారిని బట్టి కూడా నేను ఎంతో సంతోషిస్తున్నాను. ఈ సమయంలో మనం కొన్ని విషయాలను నేర్చుకోవటానికంటే ముందుగా యాక్చువల్గా ఈ మతము అనే పదంలో మరి క్రైస్తవ మతాన్ని ప్రాముఖ్యంగా టార్గెట్ చేస్తున్నటువంటి వారు కూడా లేకపోలేదు. రాబోతున్న రోజుల్లో మరి రాజస్థాన్లో కూడా యాంటీ కన్వర్షన్ బిల్ కూడా పెడతారని చెప్పేసి, యాంటీ కన్వర్షన్ బిల్లు కూడా పెడతారు. ఒకవేళ అలాంటిది మనం చేసినట్టయితే డైరెక్ట్గా జైలుకి పంపిస్తారు. అంటే ఎలాంటి వారిని పంపిస్తారు అంటే ప్రలోభ పెట్టి, డబ్బు ఆశ చూపించి, లేకపోతే వాళ్ళని ఏదో ఒకలాగా లొంగ తీసుకొని మతాన్ని మార్చేవాళ్ళు. అంతేకాకుండా ఒకవేళ మతం కోసమే పెళ్లి చేసుకునే వాళ్ళు ఉంటే, ఇలాంటి వాళ్ళందరూ ఉంటే కూడా వాళ్ళని ఖచ్చితంగా జైలుకి పంపిస్తారంటూ టీవీ నైన్లో ఒక న్యూస్ వచ్చింది. సో మీ కొరకు ఆ న్యూస్
లాస్ ఉన్నాయి. ఇప్పుడు రాజస్థాన్ తీసుకురా ఇప్పటికే మన దేశంలో పదికి పైగా రాష్ట్రాల్లో మత మార్పిడి చట్టాలున్నాయి, యాంటీ కన్వర్షన్ లాస్ ఉన్నాయి. ఇప్పుడు రాజస్థాన్ తీసుకురాబోతున్న బిల్లు డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో మనం ఇప్పటి వరకు చూడనటువంటి కఠిన నిబంధనలు అందులో ఉన్నాయి. ఈ మాన్సూన్ సీజన్ లోనే అసెంబ్లీలో ఆ బిల్లుని ప్రవేశపెట్టనున్నట్టుగా తెలుస్తోంది. మత మార్పిడికి పాల్పడ్డారా జీవిత ఖైదు, జీవితాంతం జైల్లోనే ఉండాలి. ఈ బిల్లు ప్రకారం బలవంతంగా, మోసపూరితంగా ప్రలోభాలకి గురి చేసి వాళ్ళని మతం మారేలాగా చేసినట్లయితే అది నేరం. మత మార్పిడి అనేది నాన్ బెయిలబుల్, బెయిల్ రాదు, కాగ్నిజెంట్ అఫెన్స్ గా పరిగణిస్తారు. అంటే సీరియస్ క్రైమ్, వారెంట్ లేకుండానే పోలీసులు అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళ మతం మార్చడం కోసం పెళ్లి చేసుకున్నట్లయితే, ఇల్లీగల్ కన్వర్షన్ కోసం పెళ్లి జరిగితే.
రైట్, చూసారు కదా, అలా జరుగుతూ ఉంది. కాబట్టి ఈ సమయంలో నేను మరొక విషయాన్ని మీకు గుర్తు చేయాలని కూడా నేను ఇష్టపడుతున్నాను. గమనించండి, ఎవరైనా మతం మారమంటే మారతారా? సో అలాగే అసలు క్రైస్తవ్యం మతమేనా? ఇది మత పిచ్చి కలిగిందేనా?
ఈ మతం అనే పదం ఎందుకు వాడతారు, మతం అంటే దానికి అర్థం ఏంటి అనే విషయాలు నేను స్పష్టంగా కొన్ని విషయాలు నేను మీకు తెలియజేస్తాను. ఓకేనా? ఈ క్రొత్త నిబంధన అంటే బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి క్రొత్త నిబంధన కాలం అంటే యేసుక్రీస్తు వారు వచ్చినటువంటి కాలం, రెండు వేల సంవత్సరాల తర్వాత యేసుక్రీస్తు వారు వచ్చినటువంటి కాలం, యేసుక్రీస్తు వారు రానటువంటి కాలం అంటే యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఈ లోకంలో లేనటువంటి కాలం. అంటే అంతకుముందు కూడా ఆయన ఉన్నాడు, కానీ ఆయన నడిచినటువంటి కాలం ఎలా ఉంటుందంటే ఆత్మస్వరూపిగా, వాక్యముగా, శబ్దముగా ఆయన ఉన్నారు. ఆ ఉన్నటువంటి కాలంలో కూడా ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా దేవుని పిల్లలు, లేకుంటే దేవుని ప్రజలు, దేవుని వెంబడిస్తున్నటువంటి వారు అని పిలువబడింది ఆ కాలంలో. మరి ఈ కాలంలో ఏమని పిలువబడుతూ ఉంది? యేసుక్రీస్తు వారు శరీరధారిగా వచ్చిన తర్వాత, ప్రాణం పెట్టి తిరిగి లేచిన తర్వాత, ఆయన వచ్చిన తర్వాత ఆయన్ని వెంబడించే వారిని ఏమని పిలుస్తూ ఉన్నారంటే క్రైస్తవులు, అంటే క్రీస్తును వెంబడించేవారు అని అర్థం. అయితే దీనికి అంటే మతం, మతం అనే మాటకు అర్థం ఏంటి? విశ్వాసం. ఎస్, యేసును వెంబడించే విశ్వాసం, యేసులో నడిచే విశ్వాసం, అలాగనే క్రీస్తును వెంబడించే విశ్వాసం, ఇవన్నీ కూడా ఎప్పటి నుండి మరి ప్రారంభమయ్యాయంటే యేసుక్రీస్తు వారు మరణించి తిరిగి లేచిన తర్వాత ఆయనను వెంబడిస్తున్నటువంటి ప్రజలందరినీ కూడా క్రైస్తవులు అని అనబడిరి అని బైబిల్ గ్రంథంలో రాయబడింది. అయితే క్రైస్తవ్యము మతమని బైబిల్ ఎక్కడ రాయబడలేదు. క్రైస్తవ్యము అనగా క్రీస్తుని వెంబడించటం. ఓకేనా? రైట్. ఇప్పుడు గమనిద్దాం. ఎవరైనా అంటే ఏ సమాజంలో ఉన్నటువంటి వారినైనా విద్యను చూపించో, వైద్యాన్ని చూపించో, లేకుంటే డబ్బును చూపించో క్రైస్తవ్యం మారుస్తున్నట్లయితే గడిచినటువంటి దినాల్లో గడిచినటువంటి దినాల్లో మరి బిఆర్ అంబేద్కర్ గారు కూడా క్రైస్తవ స్కూల్లోనే చదువుకున్నారు. మహాత్మా గాంధీ గారు కూడా క్రైస్తవ స్కూల్లోనే చదువుకున్నారు. ఓకేనా? ఇలాంటి సమాజంలో ఉన్న వారందరూ కూడా వారు ఎవరు క్రైస్తవ్యాన్ని స్వీకరించలేదు, వారు ఎవరు క్రైస్తవ్యాన్ని వెంబడించట్లేదు. దీనికంటే ముందు నేను ఒక వీడియో చేసింది, దాంట్లో చూడండి, ఒక IAS Officer విజయ్ కుమార్ గారు చెప్పారు, చాలామంది పేర్లు చెప్పగలిగారు. కాబట్టి నేను అంటాను ఫ్రెండ్స్, ఈ రోజున ఒకసారి ఆలోచన చేయండి. క్రైస్తవ్యం అంటే మతం కాదని ఎంత చెప్పినప్పటికీ కూడా ఇది మతమే అని అంటగట్టేవాళ్ళు లేకపోలేదు. అలాగనే క్రైస్తవులను గొర్రెలని విమర్శించేవాడు కూడా లేకపోలేదు. సో వీరందరికీ కూడా నేను ఈ సమయంలో తెలియజేసేది ఒకే విషయం. ఈ సమయంలో మరి డాక్టర్ రమేష్ గారు కూడా ఒక విషయం చెబుతున్నారు మీ అందరి కోసం ఈ వీడియో.
మీ యొక్క జీవితాల్లో మార్పు వస్తుంది అని చెప్తూ ఉండొచ్చు. చాలామంది బళ్ళు నడిపిస్తున్నారు, హాస్పిటల్స్ నడిపిస్తున్నారు, వాళ్ళు ఎప్పటి నుంచో నడిపిస్తున్నారు. అవి దానికి దానికి క్రైస్తవులకు మాత్రమే మేము చదువు చెప్తామని ఎప్పుడు లేదు కదా.
ఎంత కాంపిటీషన్ దాంట్లో అడ్మిట్ అవ్వడానికి.
రైట్ చూస్తారు కదా, ఎవరు కూడా బలవంతము చేయరండి, ఎవరు కూడా బలవంతం చేయరు. నేను అందుకే అంటాను అప్పుడప్పుడు ఏంటంటే, ఇలాంటి నిందలు వేసే కంటే మీరు వెళ్ళండి, చర్చెస్లోకి వెళ్ళండి, చర్చికి వచ్చేవారి కుటుంబాల్లోకి వెళ్ళండి, లేదా ప్రజలు మీరు మీట్ కాండి, లేదా క్రైస్తవ సమాజాన్ని మీట్ కాండి. మీట్ అయ్యి మీరు ఎందుకు వెళ్తున్నారు? చదువునిచ్చారా, లేకపోతే డబ్బిచ్చారా, లేకుంటే వైద్యానికి కూడా సహాయం చేశారా, సహాయం చేసినందుకు క్రైస్తవులకు వెళ్ళారా అని మీరు ప్రశ్నించండి అని నేను చాలాసార్లు చెప్పాను. మీరంతా ప్రశ్నించండి, ప్రశ్నించేవారుగా ఉండాలి. క్రైస్తవ్యాన్ని ఎప్పుడు ప్రశ్నిస్తుంటేనే ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడు కూడా క్రైస్తవ్యం పైన ఉన్నటువంటి ప్రెషర్, లేకుంటే క్రైస్తవ్యాన్ని ప్రశ్నించే వాళ్ళు ప్రపంచంలో ఎక్కువ ఎవరిని ప్రశ్నిస్తారు అని అంటే క్రైస్తవ్యాన్నే ప్రశ్నిస్తారు. ఇటు హైందవ సహోదరులు కానివ్వండి, ఇటు ముస్లిం సహోదరులు కానివ్వండి, ఇంకా కొంతమంది ఉన్నటువంటి రిలీజియన్స్ కూడా క్రైస్తవ్యాన్ని మాత్రమే ప్రశ్నిస్తూ ఉంటారు. కారణం ఏంటంటే సత్యాన్ని ఎప్పటికీ కూడా ప్రశ్నిస్తూనే ఉంటారు. కాబట్టి సత్య సంబంధులందరూ కూడా సత్యంలో జీవించాలి అంటే ఇలాంటి కార్యాలు జరుగుతుంటాయి. ఫ్రెండ్స్, ఈ రోజున మరి మీరందరూ కూడా ఖచ్చితంగా ఆలోచన చేయండి. మీరందరూ కూడా ఈ సమయాన్ని మరి మీరు చాలా జాగ్రత్తగా చూడండి. అందుకే క్రైస్తవ్యం పట్ల క్రైస్తవులు వీలుగా ఉంటే, కృష్ణకుమార్ గారు చెప్పారు, వీలుగా ఉంటే పరమతస్తులని గౌరవించండి, లేదా విడిచిపెట్టండి, వాళ్ళతో మనకు పని లేదని చెప్పారు. ఎస్, అలాంటి ఆ మనసు కూడా మీరు కలిగి ఉండాలి. కాబట్టి గమనించండి, చాలామంది క్రైస్తవులను కొట్టడము, చాలామంది క్రైస్తవులను జైలు పెట్టారంటము, చాలామంది క్రైస్తవులను తీసుకెళ్ళి అట్లేస్తాం ఇట్లేస్తాం, ఇట్లాంటి నేను వార్నింగ్స్ ఇస్తూ ఉంటారు చాలామంది. నేనేమంటానంటే, ఒక వ్యక్తి మనస్సు మారిందంటే అది ఎవరు ఆపినా ఆగరండి వాళ్ళు. ఒక వ్యక్తి మనస్సు కేంద్రీకరించబడింది అంటే దాన్ని ఎవరూ కూడా ఆపలేరు. కాబట్టి మనస్సు మారుతుందా, మతం మారుతుందా, ఆలోచన మారుతుందా, తలంపులు మారుతున్నాయా, అనారోగ్య స్థితి వచ్చినప్పుడు మారుతున్నారా, లేకపోతే డబ్బు కోసం మారుతున్నారా? సో ఫ్రెండ్స్, మీరందరూ కూడా ఆలోచన చేయాలని కూడా నేను కోరుకుంటాను. ఈ సమయంలో మరి సిగ్నేచర్ స్టూడియో యాజమాన్యానికి ప్రభుపేట నేను శుభాలు తెలియజేస్తాను. జర్నలిస్ట్ అంజలి గారికి, అలాగే IAS Officer అయినటువంటి డాక్టర్ పివి రమేష్ గారికి, అంతేకాకుండా మరి కృష్ణకుమార్ గారికి కూడా నేను హృదయపూర్వకమైనటువంటి శుభాలు తెలియజేస్తాను. కాబట్టి దయచేసి గమనించండి, ప్రతి ఒక్కరు, ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా ఒక మతం గురించి ఆలోచన చేసేటప్పుడు, ఒక మతం మీద లేకపోతే దూషించేటప్పుడు కొంచెం ఆలోచన చేయాలని కూడా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. May God bless you. అందరికీ కూడా శుభాలు కలుగును గాక. ఆమేన్.